అందరికీ ప్రైస్తలాడండి. paralokanestham సంఘానికి వస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అలాగే దైవజనులు గారి తరపు నుండి వారి కుటుంబం తరపు నుండి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో ఒక సాక్ష్యం ఉంది, విందాం.
నా పేరు సత్యప్రియ, నా భర్త పేరు సూర్యప్రకాష్. మేము కొన్ని దినాలుగా ఈ సంఘానికి వస్తున్నామండి. యాక్చువల్గా నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మొన్న వెన్స్డే ఆఫ్టర్నూన్ నా భర్త బైక్కి సంబంధించి ఏదో తెచ్చుకుందామని చెప్పేసి కూకట్పల్లి పై షోరూమ్ దగ్గర రోడ్ క్రాస్ చేస్తున్నారు. అయితే రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు కారు స్పీడ్గా వచ్చేసి బైక్ని గుద్దేశాడు. అయితే ఈయన ఎగిరి చాలా దూరంలో పడిపోయారు. యాక్చువల్గా ఈయన హెల్మెట్ కూడా పెట్టుకోరు. ఆ రోజు దేవుని కృప హెల్మెట్ పెట్టుకున్నారు. వర్షం వస్తుంది అప్పటికి. అయితే పడిపోవడంతో యాక్టివా సైలెన్సర్ కూడా విరిగిపోయింది. ఈయన పడిపోతే చెయ్య ఫ్రాక్చర్ అయిపోయిందేమో, చెయ్యి మొత్తం బాడీ వెయిట్ అంతా అట్లా లెఫ్ట్ సైడ్కి పడిపోవడంతో షోల్డర్ మీద మొత్తం డిపెండ్ అయిపోయారు. సో ఇంకా ఇంటికి నేను లేను, అలాగే ఒక్కరే పడిపోయి ఇంటికి బైక్ నడుపుకొచ్చేసారు. అలాగే అది విరిగిపోయిన బండితోనే వచ్చేసారు ఇంటికి. వచ్చేసి నాకు చెయ్యి విరిగిపోయింది, యాక్సిడెంట్ అయిందని చెప్పి నాకు ఇంటికి వచ్చి చెప్పారు. ఇంకా ఆ టైంలో ఇంకా ప్రేయర్ ఆయిల్ వేసి ప్రేయర్ చేసుకున్నాను, ఏమి కాకూడదు దేవుడా, ఏ ఫ్రాక్చర్ అవ్వకూడదు, క్షేమంగా నా భర్త నిజంగా క్షేమంగా ఇంటికి వచ్చాడంటే అది దేవుని కృప. అంత స్పీడ్గా వచ్చాడు ఆ కారోడు, కనీసం ఆగను కూడా ఆగలేదంటే, ఎవ్వరూ లేపలేదంట పడిపోయిన మనిషిని. అలా రోడ్డు మీద పడిపోయిన మనిషి ఆ కారోడే వచ్చి లేపి బైక్ అది పక్కన పెట్టి వెళ్ళిపోయాడంట. మళ్ళీ కనీసం ఈయన ఎలా ఉన్నారని కూడా చూడలేదు. దేవుని కృప క్షేమంగా సజీవంగా నా భర్తను నిలబెట్టారు. దేవుని కృపను బట్టి ప్రేయర్ ఆయిల్ వేశాక బోన్స్ జస్ట్ లైట్గా మూవ్ అయింది. ఏం ప్రాబ్లం లేదమ్మా, 5 డేస్కి మెడిసిన్ ఇస్తాను, ఫ్రాక్చర్ ఏం కాలేదు, తను మంచిగానే ఉంది, 5 డేస్కి మెడిసిన్ ఇస్తాము, మీకు మళ్ళీ 5 డేస్కి రండి, అప్పటికి తగ్గకపోతే చూద్దామని చెప్పేసి డాక్టర్ అన్నారు. బట్ ఈయన దేవుని కృప వల్ల, ప్రార్థన వల్ల, ప్రేయర్ ఆయిల్ అయ్యగారి ప్రార్థన వల్ల నా భర్త సజీవంగా ఈరోజు ఇలా సన్నిధిలో నిలబడ్డారు.
మొన్నటి వరకు అసలు పైకి ఇలా లేపలేకపోయాను అసలు. ఈరోజు చాలా ఫ్రీగా ఉంది కొంచెం.
బిఫోర్ లాస్ట్ వీక్ మీరు ప్రామిస్ ఇచ్చారు గవర్నమెంట్ జాబ్ కోసం. మేము ఇక్కడ స్టాండప్ అయి మిమ్మల్ని ప్రేయర్ రిక్వెస్ట్ అడిగాం కదా, అప్పుడే మీరు ఇక్కడికి వచ్చి ప్రేయర్ ఆయిల్ ఇచ్చి మీ ఇంటికి సంహార దూత కూడా తొంగి కూడా చూడదని చెప్పేసి మీరు నాకు ప్రామిస్ ఇచ్చారు. అదే రోజు ఫ్యామిలీ ప్రేయర్లో క్లెయిమ్ చేసుకుంటూ ఉన్నాం. ఈ రోజు ఈయన ఇలా ఉన్నారంటే దానికి కారణం ఆ రోజు మీరు ఇచ్చిన ప్రాఫెసీ పాస్టర్ గారు.
Thank God. స్వస్థపరిచిన నీకు వందనాలు.
ఇది ఆరంభం. ఈరోజు తమ్ముడు కంప్లీట్ క్యూర్ అయిపోవాలి. మరణదూత ఎక్కడా వీళ్ళని తాక్కోకుండా కాపాడి ప్రొటెక్ట్ చేసి ఆ వాగ్దానం నెరవేర్చిన స్తుతులు దీవించండి, తమ్ముడిని ఆశీర్వదించండి, బలపరచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను, ఆమేన్.
అసలు ఇలా కూడా లేపలేకపోయాను అసలు. ఇంత పైకి అసలు లేపలేకపోయాను.
కేర్ చేసేదాన్ని, నేనే బెల్ట్ అని పెట్టేదాన్ని ఫస్ట్.
Praise the Lord.